రాజకీయ అబద్ధం కాదు. యాక్చువల్లీ మాకు ఎమ్మెల్యేని ఏదైనా చేయగలుగుతా, కోర్టు అయితే ఏదైతే ఎవరన్నా ఇంటికి వెళ్ళి నేను టేక్ ఓవర్ చేస్తా. ఇప్పుడు మీ ఇంట్లో మీరు పూజ చేసుకుంటారు, వచ్చి మీరు తీసుకుంటే ఊరుకుంటారా? అడుగుతున్నా మేము. ఒక మీ ఇంట్లో ఒక 500 పెట్టి పూజ చేసుకుంటున్నారు మీరు, నేను ఎమ్మెల్యే వచ్చి
ఆయన అంటున్న కౌంటర్ కానీ ఆయన చెప్తున్న మీడియా నుంచి మీరు కూడా ప్రజలకు చెప్పాలి కాబట్టి మేము ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాం.
అది నేను చెప్తున్నా. This is a clarity. దర్శనము ఆ రోజు నిజమైన భక్తుంటే ముగ్గురు సారలమ్మ దేవత మీద దర్శనం చేసుకోవాలి. సారలమ్మ దేవత 28 నైట్ వచ్చేసిండ్రు. నీకు సమ్మక్క దేవత ఇంకా ప్రొసెషన్ అవుతుంది. ఇవాళ ఎంత బాధాకరం ఏంటంటే నిన్న ఇంకా 2 గంటలు ఎక్కువ ప్రొసెషన్ కావాలి. నిన్న ప్రతి ఒక్కరూ నీళ్లు దేవతలకు పోస్తుంటారు, మొక్కుతుంటారు. ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వల్ల జల్దీ చేయాల్సి వచ్చింది. అంటే నేను ఇవన్నీ ఫ్యాక్ట్. ఇప్పుడు ప్రైవేట్ అట్లా మీకు కావాలనుకోండి, మీ ఆయన చేయాలంటే ఇంకో పెట్టుకోవచ్చు, ఎవరు ఆపుతారు?
ఈ జాతర అనేది రెండు కుటుంబాల మధ్య వివాదమా, లేకపోతే ఎందుకోసం ప్రతి ఏటా ఈ వివాదం కొనసాగుతుంది జాతర రాగానే?
ఇప్పుడు మీకు చెప్పిన తర్వాత ఇంకా ఏం ఆన్సర్ ఇస్తాను? ఇప్పుడు మీ ల్యాండ్ ఉంటే నేను వచ్చి ఇంట్లో కొడితే నువ్వు వివాదం అంటారా? మాది 48 ఏళ్ళ ప్రాబ్లం లేదు, పొలిటికల్ ఎమ్మెల్యే కాగానే వస్తుంది ప్రాబ్లం.
చివరి అంటే ఈ సందర్భంగా మీరు కౌశిక్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు? ప్రతిసారి కూడా డిస్టర్బెన్స్ చేస్తున్నారు, భక్తులు ఇబ్బంది పెడుతున్నారు. మేము అతనికి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు కౌశిక్ రెడ్డికి ఈ సందర్భంగా? అతనికి
ఫస్ట్ వీణవంక సుధాకర్ రెడ్డి మన్వడు అని చెప్పొద్దు, మీ తాత పేరు చెప్పాలి ఫస్ట్. తాత పేరు రఘుపతి రెడ్డి గారు, ఆ పేరు చెప్పుకొని ఫస్ట్ పోవాలి. మా పేరు చెప్పొద్దు, మా పేరు ఖరాబ్ అవుతుంది, డిఫమేషన్ అవుతుంది. ఇప్పుడు కేసీఆర్ గారి మీద కూడా డిఫమేషన్ చేస్తా. ఐదర్ కేసీఆర్ గారనే చెప్పాలి ఎందుకు మా గ్రాండ్ ఫాదర్ పేరు యూజ్ చేసిండు, అది ఈయన చెప్పిండా ఆయన యూజ్ చేసి చెప్పిండా. అసలు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ధూమ్ధామ్ ఇక్కడ మేం పెట్టినాం. 2009లో లైవ్ ఇచ్చినాం ఇక్కడ నుంచి. ఫేస్బుక్ లేదు, యూట్యూబ్ లేదు, ఏ కంపెనీ మా టెక్నాలజీ ద్వారా ధూమ్ధామ్ ఇక్కడ పెట్టి మొత్తం లైవ్ అయింది ప్రపంచం అంతా. తెలంగాణ ఉద్యమంలో అసైదుల ఆరతి కాళ్ళగజ్జల గమ్మతి అని మనమందరం తిరుగుతుంటే అక్కడ రౌతులు కొట్టిన వ్యక్తి ఈయనే. ఇటువంటి వారు రావటం వల్ల ఆ పార్టీ ఏ పార్టీ అయితే ఆ పార్టీ ఖతమవుతుంది. సో ఏం లేదు, ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యే హోదాగా ప్రజలు 2,60,000-70,000 హుజురాబాద్ ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు. పాలిటిక్స్ అంటే ఒక ఇటాలియన్ వర్డ్. మన ఈ 2,60,000ను నువ్వు అసెంబ్లీలో రిప్రజెంట్ చేయాలి, మా యొక్క రిక్వైర్మెంట్స్ను, నీడ్స్ని ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా, అది ముఖ్యం. ఇక్కడున్న రోడ్లు, నీళ్లు వాటి మీద ఫోకస్ చేస్తూ ప్రజలకు కావాల్సిన పనులు వాటి మీద ఫోకస్ చేసి that is called leader representation. అంటే ఎమ్మెల్యే అంటే నేను ఎందుకు అనుకున్న 2 లక్షల మంది నువ్వు మమ్మల్ని తీసుకెళ్ళి ఈ హుజురాబాద్ ప్రజల బాధలు తీసుకెళ్ళి అసెంబ్లీలో మాట్లాడి కొట్లాడి, ఇప్పుడు నువ్వు సీఎంతోనే కొట్లాట పెట్టుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఫండ్స్ తెచ్చుకుంటున్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఫండ్స్ తెచ్చుకుంటున్నారు. నువ్వు ఆ విధంగా నిన్ను బాధ్యతకరంగా నేను ఎందుకు ఎన్నుకున్నాము? నువ్వు ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేస్తామని, అది ముఖ్యంగా ఫోకస్ చేయాలి. కానీ ఈ రెండేళ్ళ జాతర, రెండేళ్ళకి ఒకసారి జాతర వస్తుంది. మేము మా కుటుంబం ఎప్పుడు చేస్తున్నారు, దాన్ని నువ్వు కూడా రావాలి, పాల్గొనాలి, మంచిగా ఉండాలి, చేసుకొని పోవాలి. కానీ ఇట్లా ప్రాబ్లం చేసి అనవసరంగా లాస్ట్కు కోర్టు ఆర్డర్స్ ధిక్కరిస్తే అదే ప్రాబ్లం అవుతుంది.